ఏపీలో కర్నూలు జిల్లా నంద్యాల నియోజకవర్గానికి చెందిన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీ ఎమ్మెల్సీ అయిన జిల్లా చక్రపాణిరెడ్డి ఆ పార్టీ వలన సంక్రమించిన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి మొన్న నంద్యాల నగరంలో ఎస్పీజీ మైదానంలో జరిగిన నంద్యాల ఉప ఎన్నికల ప్రచార భారీ బహిరంగ సభలో వైసీపీ అధినేత జగన్ మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరడం, అది కూడా నంద్యాల నడిబొడ్డున జగన్ ఆధ్వర్యంలో జరిగిన సభలో ఈ చేరిక జరగడంతో ఒక్కసారి నంద్యాలతో పాటుగా కర్నూలు జిల్లా రాజకీయాలు మంచి హీటెక్కాయి. ఆయన తీసుకున్న ఎమ్మెల్సీ రాజీనామా నిర్ణయం ఆమోదం పొందడానికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చు కూడా. మరి చేతిలోని ఎమ్మెల్సీ పదవిని వదులుకొని శిల్ప రాజీనామా చేయడం వెనుక ఉన్న అసలు కారణం ఏమిటని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. గత 3 సంవత్సరాలుగా చూస్తున్న పలు అవినీతి అక్రమాల వలన వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో tdp మళ్లీ గెలవదని ఆయన ఫిక్స్ అయ్యారు. అలాగే తన ఎమ్మెల్యేగా పోటీ చేయాలనేది కూడా శిల్పా చక్రపాణి రెడ్డి కోరిక. శ్రీశైలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన budda rajashekar reddy ఇటీవలే తెలుగుదేశంలో చేరడంతో ఆ అవకాశాన్ని చంద్రబాబు ఇవ్వడని స్పష్టమైంది. అందుకే శ్రీశైలం నియోజకవర్గం విషయంలో హామీని పొంది చక్రపాణిరెడ్డి వైసీపీ పార్టీలో చేరినట్టుగా తెలుస్తుంది. దీంతో వైసీపీకి కూడా అక్కడ అభ్యర్థి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో చక్రపాణిరెడ్డికి శ్రీశైలం టికెట్ విషయంలో జగన్ హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే చూడాలి మరి ఈ హామీతో శిల్పా చక్రపాణిరెడ్డి భవిత్వం మారుతుందో లేదో.